Hi friends, welcome to my channel. పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఒక ఆపర్చునిటీ వచ్చిందండి. అది కూడా మీకు ParellelDots అనే మంచి కంపెనీ నుండి అనమాట. దీనికి మీకు ఎనీ డిగ్రీ అంటే ఎనీ స్ట్రీమ్లో చేసిన వాళ్ళు ప్లస్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇది దీని ద్వారా మనము 20,000 per month సంపాదించవచ్చు అనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది ParellelDots అనే కంపెనీ అండి. అసలు ఇది ఏంటి అంటే మనకి ట్యాగింగ్ సిస్టమ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, అందులో మనకి ర్యాక్లో ఏ ఐటమ్స్ ఎక్కడ పెట్టాలి, దానికి పర్టికులర్గా కోడ్ ఏంటి, ఆ ఐటమ్ రేట్, ఈ ట్యాగింగ్స్ అనేది ఉంటుంది కదా. సో ఇవన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. ఇప్పుడు మనకి ఇచ్చిన పోస్ట్ కూడా డేటా ట్యాగింగ్ ఎగ్జిక్యూటివ్. ఇదేంటంటే రిమోట్ కాబట్టి మనము ఇంటి నుండి పనిచేసుకోవచ్చు. 0 to 1 years experience అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే effectively delivering 100% accuracy of the work process, data should be 100% accurate. So దేనికి ఏ ఐటమ్కి సంబంధించిన డేటా ఆ ఐటమ్ దగ్గర పర్టికులర్గా ఉండాలి కాబట్టి 100% యాక్యురేట్ అని చెప్తున్నారు అనమాట. Achieving the target to deliver or meet the required SLA of the project. Responsive to communicate effectively with the team leads as and when required to. So team లీడ్స్తో communicate చేయాలి ఎప్పుడు మీకు అవసరమైనప్పుడు అలాగా. Diligence and sincerity, meeting the client deliverables on time without fail will be an important qualifier. So మనకి ఆన్ టైం మనం డెలివరీ అనేది కానీ ఇవన్నీ కూడా చేయాలి. ఇది మాత్రం ఇది ఇంపార్టెంట్ అని చెప్తున్నారు అనమాట qualification. Ownership and accountability. Candidate to take accountability for the quality and success of both the output and outcomes of their work. So మనము ఓనర్షిప్ అనేది తీసుకోవాలండి. Accountability of the quality and success రెండు కూడా మనం అవుట్పుట్లో చూపించాలన్నమాట. Minimum qualification or skills required ఏమేమి ఉండాలి ఇవన్నీ కూడా mandatory. Should be a graduate or appearing graduate అంటే మీరు ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఎనీ స్ట్రీమ్లో. అదేవిధంగా అపేరింగ్ గ్రాడ్యుయేషన్ అంటే ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. Basic knowledge of computers, so computers నాలెడ్జ్లో basics అయితే తెలిసి ఉండాలి. Basic knowledge of working on Excel, PowerPoint, Google Sheets, Google Slides, Gmail. So minimum requirements అడుగుతున్నారండి. Only మనకి మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ ఉంది కదా, PowerPoint, Google Sheets, Google Slides, Gmail తెలిస్తే చాలు అనమాట. గ్రాడ్యుయేషన్ చేసి మీకు ఇవన్నీ ఐడియా ఉంటే చాలు. Adaptable nature, willingness and ability to deliver as per the shifting requirements of our clients. So మనము నేర్చుకోవాలి అన్న మనకి ఉండాలి, విల్లింగ్నెస్ ఉండాలన్నమాట. అడాప్టబుల్ మనం అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ ఉండాలి. సో ఆన్ టైంలో ఇచ్చేటట్టు ఉండాలన్నమాట products. Minimum hardware required, laptop ఉండాలి కంపల్సరీ, వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయరు. దానికి ప్రాసెసర్ మినిమం i3 processor ఉంటే చాలు. ర్యామ్ అనేది మీకు 4 GB ఉంటే సరిపోతుందండి. ఎలక్ట్రిసిటీ బ్యాకప్, మనకి మధ్యలో డేటా పోకుండా ఉండటానికి బ్యాకప్ ఉండాలి. ఇంటర్నెట్ కనెక్షన్ మినిమం 20 Mbps internet ఉన్నా సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా చాలా మినిమం రిక్వైర్మెంట్స్తో అడుగుతున్నారు. ఎనీ గ్రాడ్యుయేషన్ అండ్ మీకు ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉంటే సరిపోతుంది. మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే చాలండి, ఇంటర్నెట్ ఉంటే చాలు. So interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీరు 15,000 to 20,000 వరకు కూడా సంపాదించుకోవచ్చండి. ఇవన్నీ కూడా జెన్యున్ జాబ్సే. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మీరు అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ కిందనే ఇస్తున్నారు అప్లై టు జాబ్ అని. అప్లోడ్ రెజ్యూమ్, ఇక్కడ మీరు రెజ్యూమ్ పెట్టండి, అటాచ్ చేయండి. Full name, email, phone number, candidate profile. ఇక్కడ అప్లికేషన్ సబ్మిషన్, సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. సో చాలా సింపుల్ అండి ప్రాసెస్ కూడా. అప్లై చేయడానికి కూడా చాలా సింపుల్ ప్రాసెస్ ఇచ్చారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఇమీడియట్గా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.